శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నాభి శరీరంలో ఎటువంటి భాగము అంటే నాభి శరీర భాగాలు అన్నింటికన్నా కూడా ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటుంది. మనిషి జన్మించిన దగ్గర నుండి మృత్యువు వరకు కూడా నాభి పాత్ర అనేది జీవితంలో చాలా ఉంటుంది. ఎప్పుడైతే బిడ్డ గర్భంలోనికి వెళతాడో తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి కూడా నాభి ద్వారానే తనకు కావలసిన ఆహారాన్ని బిడ్డ తీసుకుంటూ ఉంటుంది. ఏ వ్యక్తికైనా కూడా ప్రారంభము అనేది కేవలము నాభి ద్వారానే జరుగుతుంది. ఎవరైనా వ్యక్తికి జీవితంలో ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా, వారు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నా, ఏ పని చేస్తున్నా కూడా వారిని దౌర్భాగ్యం వెంటాడుతూ ఉన్నా, ఏ పని చేస్తున్నా కూడా సఫలతను సాధించలేకపోతూ ఉన్నా మీరు అర్థం చేసుకోండి, ఆ వ్యక్తి యొక్క నాభి కేంద్రము బలహీనంగా ఉంది అని. ఏ వ్యక్తికైతే నాభి కేంద్రము బలంగా ఉంటుందో అటువంటి వ్యక్తులు సౌభాగ్యశాలులు అవుతారు. అటువంటి వ్యక్తులపై పితృదేవతల యొక్క కృప ఎప్పుడూ కూడా ఉంటుంది. నాభి కేంద్రాన్ని లక్ష్మీనారాయణుల యొక్క నివాస స్థానంగా చెప్తారు. ఆ కారణంగానే ఎవరికైతే నాభి కేంద్రం బలంగా ఉంటుందో అటువంటి వారి జీవితంలో ఎప్పుడు సౌభాగ్యానికి ధనానికి లోటు ఉండదు. అప్పుల బాధలు అనేవి అటువంటి వారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టవు. ఇప్పుడు దేవతల కృపతో పాటు లక్ష్మీనారాయణుల యొక్క కృప కూడా నాభి కేంద్రం బలంగా ఉన్న వారికి ప్రాప్తిస్తుంది. కానీ అందరికీ కూడా నాభి కేంద్రము అనేది బలంగా ఉండదు. కానీ కొన్ని మంత్రాలతో మనము మన నాభి కేంద్రాన్ని బలపరుచుకోవచ్చు. దాని వలన చాలా ఉపయోగాలు చెప్పబడ్డాయి. ఆ ఉపయోగాలన్నింటినీ కూడా మీరు జీవితంలో మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. మీ జీవితంలో మీరు నాభి కేంద్రాన్ని బలపరుచుకున్నట్లయితే దాని వలన మీ జీవితంలో సుఖ సమృద్ధులు అనేవి పెరుగుతూ వస్తాయి. నాభి కేంద్రము బలహీనంగా ఉన్నట్లయితే దౌర్భాగ్యాలను చూస్తూ ఉంటారు. నాభి కేంద్రము బలంగా ఉన్నట్లయితే సౌభాగ్య ప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. కుండలిని సాధనను కూడా మణిపూరక చక్రము అని దీనిని అంటారు. నాభి అగ్నితత్వం యొక్క స్థానము. ఇక్కడ లక్ష్మీ నారాయణులు విరాజమానులై ఉంటారు. అందువలన ఆ ప్రదేశం కనుక బలహీనమైపోయినట్లయితే మనుషుల జీవితంలో ఆ ప్రదేశం బలహీనమైపోయినట్లయితే ఆ మనుషులు ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో, ఇంట్లో గొడవలు, ఎటువంటి సుఖ సంతోషాలను కూడా వీరు అనుభవించలేరు. ఏ వ్యక్తి అయితే అగ్నితత్వం బలంగా ఉంటుందో ఆ వ్యక్తికి సంపూర్ణమైన సుఖాలు అనేవి ప్రాప్తిస్తాయి. వారు సౌభాగ్యశాలులు అవుతారు. నాభి కేంద్రం బలహీనంగా ఉన్నట్లయితే అన్నింటికన్నా మీ జీవితంలో ఈ లక్షణం కనిపిస్తూ ఉంటుంది. మీ లోపల ఎక్కువగా భయము అనేది ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండదు. ఎక్కువ మంది జనాలను చూసినప్పుడు మీ బలాన్ని మీరు మర్చిపోతూ ఉంటారు. అటువంటి వారు ఏం చెయ్యాలి అంటే మీ నాభి దగ్గర పచ్చి పాలను పోస్తూ ఉన్నట్లయితే దాని వలన నాభి కేంద్రము అనేది బలపడుతుంది. నాభి కేంద్రము బలపడిన కారణంగా వారి లోపల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. చాలా మంది జీవితాలలో చాలా సమస్యలు ఉంటాయి. మీరు ఈ పరిహారాన్ని కావాలి అంటే ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు, లేదా నెలలో ఒకరోజు స్వాతి నక్షత్రం వస్తుంది. ప్రతి నెలలో వచ్చే స్వాతి నక్షత్రం రోజున ఒక్కసారి చేసుకోండి. మీరు దీని యొక్క లాభాలను పొందుతారు. స్వాతి నక్షత్రము ప్రతి నెలలోనూ కూడా వస్తుంది. మీరు క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ చూసుకుని స్వాతి నక్షత్రాన్ని మీరు గమనించవచ్చు. నాభి కేంద్రం మీద పచ్చిపాలను పోసినట్లయితే నాభి కేంద్రము బలపడుతుంది. ప్రతిరోజు చేయడము కుదరకపోవచ్చు. మీరు నెలలో ఒక్కరోజు స్వాతి నక్షత్రం రోజున మీరు చేసినట్లయితే పూర్తి నెల అంతా కూడా దాని ప్రభావము అనేది మీపై ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే మహిళలు వివాహంలో అడ్డంకులు వస్తున్నాయో, వివాహం జరిగిన తర్వాత కూడా సుఖ సంతోషాలు లేవు అని అనుకునేవారు, మీరు ఏ ఇంట్లో అయితే నివసిస్తున్నారో అక్కడ ఎప్పుడూ కూడా మీకు అవమానాలే జరుగుతూ ఉన్నాయి, గౌరవ మర్యాదలే లభించడం లేదు. వారు స్వాతి నక్షత్రం రోజున మీ నాభి దగ్గర పచ్చి పాలను దారను తప్పకుండా పోయండి. దాని వలన అగ్నితత్వము అనేది బలపడుతుంది. మణిపూర్వక చక్రము బలాన్ని పుంజుకుంటుంది. సుఖ సంతోషాలు లభిస్తాయి. పంచతత్వాలు ఏవైతే ఉన్నాయో అవి మనిషి యొక్క శరీరంలోనే ఉంటాయి. మనిషి యొక్క శరీరంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే మనిషి శరీరంలోని ఈ చక్రాలకు ఇబ్బంది కలిగిన కారణంగానే వారి జీవితంలోనికి దౌర్భాగ్యము అనేది వస్తుంది. వారి జీవితంలో వారు ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఈ పని చెయ్యలేకపోయినట్లయితే మీరు మంత్రం యొక్క సహాయంతో కూడా మణిపూర్వక చక్రాన్ని, నాభిని బలోపేతం చేసుకోవచ్చు. నాభి కేంద్రం యొక్క బీజమంత్రము రం. మీరు దానితో పాటు రామనామాన్ని కూడా జపించుకోవచ్చు. రామనామ జపం ద్వారా కూడా నాభి కేంద్రము అనేది బలాన్ని పెంచుకుంటుంది. ఎవరైతే రామనామ జపం చేస్తూ ఉంటారో వారికి నాభి కేంద్రము అనేది బలం పెరుగుతూ వస్తుంది. ఎవరైతే నాభి కేంద్రాన్ని పూర్ణ రూపంలో జాగృతం చేసుకుంటారో ఆ వ్యక్తుల దగ్గర ఏదో ఒక సిద్ధి అనేది తప్పకుండా ఉంటుంది. ఎలా అంటే ఎదుట వాళ్లను వశీకరణం చేసుకోవడము, సమ్మోహనం చేసుకోవడము, ఎవరైనా వ్యక్తులపైన భూత ప్రేతాలు గాని తంత్ర క్రియలు గాని జరిగినట్లయితే ఏ వ్యక్తికైతే నాభి కేంద్రము బలంగా ఉంటుందో వారి చేతులలోనికి కొన్ని నీళ్లను తీసుకుని మహాకాళి యొక్క ఏదైనా మంత్రాన్ని జపించి మీరు ఆ నీటిని ఆ వ్యక్తులపై చల్లినట్లయితే ఆ వ్యక్తి ఆ తంత్రబాధల నుండి బయటపడతాడు. అనారోగ్యాలతో బాధపడుతున్న వారి మీద కూడా మీరు ఈ నీటిని చల్లినట్లయితే వారికి ఉన్న అనారోగ్య సమస్యలు అనేవి మెల్లిమెల్లిగా తగ్గుముఖం పడతాయి. ఎవరికైతే నాభి కేంద్రము బలంగా ఉంటుందో వారికి అగ్నితత్వము అనేది బలపడుతుంది. అగ్నితత్వం బలపడిన కారణంగా ఆ వ్యక్తి లోపలికి శక్తి ఇంకా సిద్ధి దానంతట అవే ప్రవేశిస్తాయి. నాభి కేంద్రం యొక్క బీజమంత్రము రం ఇంకా రామ. మీరు రమ్మనైనా రామ అనైనా జపం చేసుకోవచ్చు. రెండింటి నుండి కూడా ఒకటే వైబ్రేషన్స్ అనేవి ఉత్పన్నమవుతాయి. మంత్రం యొక్క వైబ్రేషన్స్ అనేవి చాలా మహత్వపూర్ణమైనవి. దాని వలన మీ జీవితంలో ప్రతి పని కూడా జరుగుతూ ఉంటుంది. మీరు నిద్రపోవడానికి వెళ్ళినప్పుడు నాభి పైన చేతులు ఉంచి మీరు నిద్రపోయే ముందు ఈ క్రియను చేయండి. మీరు నిద్రపోవడానికి మంచం మీద కూర్చున్న తర్వాత మీ రెండు చేతులను కూడా నాభి దగ్గర ఉంచండి. ముందు కుడి చేతిని మీ నాభి దగ్గర ఉంచండి. దానిపైన మీ ఎడమ చేతిని ఉంచండి. అప్పుడు మీరు ఈ పనిని చేయాలి. మీరు నాభి కేంద్రం దగ్గర ఈ విధంగా చేతులు ఉంచి మనసులోనే రమ్ నామాన్ని జపించండి. మీరు నిద్రపోవడానికి ముందు కనీసము అరగంట సేపైనా సరే మీరు ఈ క్రియను చేయండి. దాని వలన మణిపూరక చక్రము, నాభి కేంద్రము రెండూ కూడా బలాన్ని పుంజుకుంటాయి. ఉదయం లేవగానే కూడా మీరు ఈ క్రియ అంతా కూడా చేసుకోవచ్చు. దాని వలన కూడా నాభి కేంద్రం బలపడుతుంది. 2 సార్లు చేయలేని వారు ఒక్కసారి చేయండి. మీకు ఉదయం రాత్రి ఎప్పుడు కుదిరితే అప్పుడు చెయ్యండి. నాభి కేంద్రము బలాన్ని పుంజుకున్న కారణంగా ఆ వ్యక్తుల యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా చాలా తొందరగా నెరవేరుతాయి. ఇప్పుడు నాభి కేంద్రం దగ్గర చేయవలసిన క్రియ ఏదైతే మనం చెప్పుకున్నామో ఆ క్రియను ఎప్పుడు చేసినా కూడా మీరు ఈ విషయంపై ధ్యాస పెట్టాలి. మీరు ఉల్లి వెల్లుల్లి తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, తామసిక గుణాన్ని పెంచే ఆహార పదార్థాలను తీసుకోకూడదు. మీరు ఈ క్రియను చేస్తున్నప్పుడు మీ నాభిలో స్పందనలు అనేవి ప్రారంభమవుతాయి. ఆ స్పందనలు ప్రారంభం అవ్వగానే అప్పుడు మీకే అర్థమవుతుంది మీ నాభి కేంద్రం జాగృతం అయ్యింది అని. నాభి కేంద్రంలో స్పందనలు ప్రారంభమైన తర్వాత ఆ వ్యక్తి యొక్క నాభి కేంద్రము మెల్లిమెల్లిగా యాక్టివేట్ అవుతూ వస్తుంది. వారి జీవితంలో ఎన్నైతే సుఖ సమృద్ధులు కావాలి అని వారు కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా వాటంతట అవే ఆకర్షించబడడం ప్రారంభమవుతాయి. ధనాన్ని మ్యాగ్నెట్ లాగా ఆకర్షిస్తాయి. ఏ వ్యక్తికైతే నాభి కేంద్రం బలంగా ఉంటుందో వారి లోపల సమ్మోహన శక్తి అనేది పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలలో వారు ఇరుక్కుపోయి ఉన్నట్లయితే ప్రతి సమస్య నుండి కూడా బయటపడతారు. సంసారిక సుఖాలను సంపూర్ణంగా పొందడానికి నాభి కేంద్రాన్ని బలపరుచుకోవడము చాలా అవసరము. మీరు ఈ సాధనను చేస్తున్నట్లయితే నాభి కేంద్రం దగ్గర మీ చేతిని ఉంచి మీ పూర్తి ధ్యాసను పెట్టి రం బీజ మంత్రాన్ని జపించండి. మీ మనసులోనికప్పుడు ఎటువంటి ఆలోచనలు రాకుండా చూసుకోండి. ఇది సర్వసిద్ధి తంత్రోక్త సాధన. ఈ విధి విధానాలను చాలా మంది ఋషులు, మునులు, తాంత్రికులు చేశారు. నాభి కేంద్రం జాగృతం అయ్యింది అంటే చాలా శక్తులు అనేవి వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జయ శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.